హలో ఫ్రెండ్స్, నేను మీ పావనీని. గచ్చిబౌలి మియాపూర్ రోడ్లో ఉన్న అరుగు రెస్టారెంట్కి వెళ్ళాము. ఊర్లల్లో ప్రతి ఇంటి ముందు అరుగు ఉంటుంది. అందరూ ఎంచక్కా ఆ అరుగు మీద కూర్చొని మాట్లాడుకోవటానికి. ఇంటికి వెళ్ళే మెయిన్ డోరు, గుమ్మము, తలుపులు చాలా పెద్దదిగా ఉంటాయి. ఆ థీమ్ని ఈ రెస్టారెంట్ ముందు పెట్టారు. రెస్టారెంట్ మధ్యలో చెట్టు థీముని పెట్టి చుట్టూ అరుగుని పెట్టారు. ఆ అరుగు చుట్టూ పచ్చీసు, కైలాసం, అష్టాచెమ్మ ఆటలు ఉన్నాయి. వావ్, ఈ సీటింగ్ అరేంజ్మెంట్స్ ఎంత బాగున్నాయో. కూర్చున్న ఐదు నిమిషాలకే welcome drink ఇచ్చారు. ఈ రెస్టారెంట్లో బొమ్మలన్నీ యూనిక్గా చాలా అందంగా ఉన్నాయి. ఇక ఫుడ్ అయితే చెప్పనక్కర్లేదు, చాలా బాగుంది. ఈ ఫుడ్ తిన్న వాళ్ళు అందరూ వావ్ సూపర్ అన్నారు ఫ్రెండ్స్. అరుగు రెస్టారెంట్ సూపర్. సబ్స్క్రైబ్.